నలుగురు కుమార్తెలు కూడా ప్రవచించేవారే, ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు. చాలామంది కుటుంబాల్లో మనం చూస్తూ ఉంటాం, పెద్దోడు భక్తిపరుడైతే చిన్నోడు గాలి గాలిగా తిరుగుతూ ఉంటాడు. పెద్దమ్మాయి భక్తిపరురాలుగా ఉంటే చిన్నమ్మాయి ఇష్టం వచ్చినట్టుగా ఊరేగుతూ ఉంటుంది. చాలామంది కుటుంబాల్లో గమనిస్తూ ఉంటాం, ఇద్దరు పిల్లలు ఉన్నారంటే, ముగ్గురు పిల్లలు ఉన్నారంటే, సరే నలుగురు పిల్లలు ఉన్నారనంటే అందులో ఒక ఇద్దరు ఒక ముగ్గురు లేకపోతే ఒక్కడో భక్తిపరుడిగా ఉండి మిగతా వాళ్ళేం భక్తిహీనులుగా జీవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ చూస్తే నలుగురు కుమార్తెలు నలుగురు కూడా ప్రవచించే వరాన్ని పొందుకున్నారంటే నలుగురు కూడా బలమైనటువంటి భక్తిపరులుగా పెంచబడుతూ వచ్చారు. ఈరోజు నీ పిల్లల్ని ఇలా పెంచుతున్నావా? ఈరోజు నీ పిల్లల్ని ఇలా భక్తిలో పెంచగలుగుతున్నావా? నిజం ఆలోచన చేయాలండి ఈ విషయాలు. ఫిలిప్పు ఒక పనోడు, ఒక వంటోడు, ఒక భోజనం వడ్డించే వ్యక్తి సువార్త సేవకుడిగా చేయబడ్డాడు. సువార్త ప్రకటించి దయ్యాలు ఎలగొట్టాడు, సువార్త ప్రకటించి రోగుల్ని బాగు చేశాడు, సువార్త ప్రకటించి బాప్తిస్మాలు ఇచ్చాడు, సువార్త ప్రకటించి ఒక సువార్త సేవకుడిగా గనుడిగా ఎంచబడ్డాడు. అంత మాత్రం కాకుండా నలుగురు కుమార్తెలు దేవుడిస్తే నలుగురు కుమార్తెలను కూడా దేవుని కోసం పెంచుతూ ఉన్నాడు. ఈరోజు నీ పిల్లలు దేవుని కోసం పెరుగుతున్నారా? ఈరోజు ఎంతమంది అండి దేవుని కోసం పెంచే వాళ్ళ పిల్లల్ని?